రోజంతా కష్టపడి పనిచేసి నెలంతా పనిచేస్తే వచ్చే జీతం కోసం ఎన్నో ఎదురు చూపులు చూస్తే అలా జీతం పడగానే ఇలా ఈఎంఐలకు వచ్చిన జీతం కాస్త మొత్తం అయిపోతే మళ్ళీ నెలంతా జేబులో డబ్బులు లేకుండానే కష్టపడి పనిచేసేవారు ఎందరో ఉంటారు. అలా రోజంతా పనిచేసి కష్టపడి చాలి చాలని వేతనాలకు పనిచేయడం కంటే ఇలా చిన్న ఉపాధి మార్గం ఎంచుకుంటే డబ్బులు సంపాదించడం చాలా ఈజీ అంటున్నాడు ఓ యువకుడు. దీనికోసం పెద్దగా వెచ్చించాల్సిన అవసరం కూడా లేదు. కేవలం నాణ్యత పాటిస్తే చాలు, ఎక్కడ ఉన్నా వెతుక్కుంటూ వచ్చి తీసుకెళ్తుంటారు. అలాగే సంపాదన విషయానికి వస్తే ఉద్యోగం చేస్తూ సంపాదించే డబ్బుల కన్నా పదింతల సంపాదన చేయొచ్చని నిరూపిస్తున్నాడు ఈ యువకుడు. పెద్దపల్లి జిల్లా గోదావరి ప్రాంతానికి చెందిన మణికంఠ అనే యువకుడు డిప్లొమా పూర్తి చేశాక కొన్ని రోజుల పాటు ఉద్యోగం చేశాడు. ఉద్యోగంతో వచ్చే సంపాదన ఎటూ సరిపోయేవి కాదట. అందుకోసమే మణికంఠ ఉద్యోగానికి స్వస్తి పలికి ఇంటి వద్దే ఉపాధి మార్గం చేసుకోవాలని ఆలోచన చేసి మార్కెట్లో ఏది డిమాండ్ ఉందో తెలుసుకుని తన ఇంటి వద్దే చిన్నగా మణికంఠ పేరుతో స్నాక్స్ పాయింట్ని ఏర్పాటు చేశాడు. స్నాక్స్ పాయింట్ ఏర్పాటు చేసిన మొదట్లో కేవలం వెయ్యి రూపాయలతో చేపలు, చికెన్ తీసుకొచ్చి స్నాక్స్ చేశాడు. అంతే, ఆహార ప్రియుల నుండి మంచి రేటింగ్ రావడంతో మెల్లిమెల్లిగా తన బిజినెస్ను పెంచుతూ వచ్చాడు. ప్రస్తుతానికి ఆయన స్నాక్స్ బిజినెస్ రోజు రోజు పది కిలోల చికెన్, పది కిలోల చేపల వరకు విక్రయం చేస్తున్నాడు. మణికంఠ రోజు సాయంత్రం కేవలం నాలుగు గంటలు మాత్రమే స్నాక్స్ పాయింట్ను నడిపిస్తాడు. ప్రతిరోజు చికెన్ పది కిలోలు, చేపలు పది కిలోలు, అలాగే స్నాక్స్ సంబంధించిన రెసిపీలను కలిపి రోజు ఐదు వేల రూపాయల వరకు ఇన్వెస్ట్ చేస్తాడు. సాయంత్రం ఆరు గంటల నుండి మొదలై రాత్రి పది గంటల వరకు పూర్తయ్యేసరికి పదివేల రూపాయల వరకు సంపాదన చేస్తాడని మణికంఠ తెలిపాడు.
నా పేరు మణికుమార్. నేను గత మూడు సంవత్సరాలుగా ఈ షాప్ నడిపిస్తున్నా. మన దగ్గర ఇది రమేష్ నగర్ సెంటర్లో ఉంటుంది. Chicken pakodi, fish fry, leg piece lollipops ఇవన్నీ దొరుకుతాయి. ఆమ్లెట్, బోటి కర్రీ ఇవన్నీ దొరుకుతాయి. Daily evening five to night ten వరకు ఉంటుంది. ఒక పది కేజీల చికెన్, పది కేజీల fish పెడతారు.
ఎంత ఎంత ఎంత?
స్పెషల్ అంటే చికెన్ పకోడీ, కోటింగ్ లేకుండా ఉంటుంది.
లాలీపాప్.
లాలీపాప్ హండ్రెడ్కి ఫోర్ వస్తాయి. లెగ్ పీస్ ఫిఫ్టీకి ఒకటి.
పెట్టిన పెట్టుబడి పోను ఐదు వేల రూపాయల వరకు లాభాలు వస్తున్నాయని తెలిపాడు మణికంఠ. ఒక్క నెలలో తాను ఉద్యోగం చేసినప్పుడు వచ్చిన జీతంతో పోలిస్తే పది రెట్లు ఎక్కువ సంపాదిస్తున్నట్లు మణికంఠ చెప్పుకొచ్చాడు.
అయిపోయినాక ఇది బిజినెస్ రన్ చేద్దాం, బిజినెస్ పెట్టుకున్నా, మంచిగా నడుస్తుంది, డైలీ నడిపిస్తుంది.
చూశారుగా, డబ్బులు సంపాదించడం చాలా సులువు అని మణికంఠ చేస్తున్న వ్యాపారంలో మనం చూస్తున్నాం. మీరు కూడా మీ ప్రాంతాల్లో ఇంటి వద్దే ఉంటూ ఓపికతో ఇలాంటి వ్యాపారం చేసుకున్నట్లయితే మీ వ్యాపారానికి సంపాదనకు ఇక తిరిగే ఉండదని చెప్పేందుకు మంచి ఉదాహరణే మణికంఠ చేస్తున్న వ్యాపారం.